హలో అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి పండుగ వచ్చేసరికి దీపావళి అండి. దీపావళి టైంకి మంచి ఐటెం తెప్పించాలని ఆల్రెడీ తెప్పించానండి. ఫుల్ ఐటెం వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్. సార్ శారీ చూపించండి, డిఫరెంట్ ప్యాటర్న్, మంచి ప్రోగ్రామింగ్ ద్వారా తెప్పించిన శారీస్ అండి. ఇవన్నీ కూడా టసర్ సిల్క్ అంటారు, కానీ లైట్ వెయిట్ శారీ, స్మూత్గా ఉంటుంది, గుచ్చు కూడా అదే ఉంటుంది, మంచి ఫినిషింగ్ అండి. మంచి కలర్ కాంబినేషన్, స్లేట్ కలర్లో మనకి మంచి కలర్ కాంబినేషన్తో మీకు ఇది పళ్ళు పార్ట్ అండి. అంతా కూడాను అంత పళ్ళు పార్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మాల్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా మొత్తం శారీలోదేనండి, వివింగ్ అయితే కాదు. మీకు అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్తో న్యూ డిజైన్ అండి. న్యూ డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా ఇది ఏంటంటే సహజంగా మనకి కింద డార్క్ పైన లైట్ వస్తుంది, కానీ ఈ శారీ వచ్చేసరికి మీకు పైన డార్క్ వస్తుంది, కింద లైట్ వస్తుంది. అంటే మనకి ఏంటంటే శారీ కట్టుకుంటే మీకు హైలైట్ అవ్వాలి, అంటే డిజైన్ బార్డర్ హైలైట్ అవ్వాలని చెప్పేసి మనం అలా తెప్పించామండి. చాలా అంటే చాలా బాగుందండి. డిఫరెంట్ ప్యాటర్న్, ఎక్సలెంట్ డిజైన్. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ ఏంటంటే మనకి పళ్ళులో ఉన్నటువంటి డిజైన్ మనకి ఇలా బర్డ్స్ కూడా ఉన్నాయి దీంట్లో. సేమ్ అదే డిజైన్ మనకి దీంట్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. Full light weight saree, just seven double nine free shipping అండి. ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏమైనా కావాలనుకుంటే మటుకి త్వరగా స్క్రీన్ షాట్ ఇసి వాట్సాప్ చేయండి. ఫుల్ లైట్ వెయిట్ శారీ అండి. ప్యాటర్న్ మటుకు చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇవన్నీ కూడా మనకి కాస్ట్లో వచ్చేసరికి మీకు కనీసం ఏడు ఎనిమిది వేలు పైన ఉంటుంది. అటువంటి శారీ మనకి సేమ్ డిజైన్ మనకి తక్కువ రేట్లో వచ్చిందండి. క్వాలిటీ మనకి heavy quality, only seven double nine అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక డిజైన్ అండి. చూస్తారు కదా, ఒక్కొక్కటి ఒక డిజైన్, మంచి కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి మీకు బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సింగిల్ కలర్ లాగా, ఓకే అండి, సింగిల్ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ లాగా లైట్ అండ్ డార్క్ షేడ్ లో వస్తుంది. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇదేంటంటే మీకు శారీ కట్టుకుంటే మీకు బార్డర్ చాలా క్లియర్ కనబడుతుంది. శారీ మనకి వాక్ చేసేటప్పుడు కూడాను శారీ క్లియర్ కనబడుతుంది. యాక్చువల్గా ఏంటంటే డార్క్ కలర్స్ మనకు కనబడదు, శారీ కనబడుతుంది. కానీ శారీ ఏంటంటే బార్డర్ కూడా క్లియర్ కనబడుతుంది. అటువంటి డిజైనర్ శారీ అండి అన్ని కూడాను. ఇవన్నీ కూడా కోల్కతా ఐటమ్. జస్ట్ మనం ఏంటంటే శాంపిల్స్ కోసం తెప్పించాను, అంటే ఎలా ఉంటుంది క్వాలిటీ అని మనం తెప్పించాను. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ సెవెన్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఇదిగోండి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఇవన్నీ కూడా ఒక ఆర్ట్ వేసినట్టుగా ఉంటుంది శారీ. అలాగే కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కింద బార్డర్ ఇదిగోండి చాలా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది ఈ బ్లౌజ్ డిజైన్ ఏంటంటే మీకు పళ్ళుల్లో ఉన్న డిజైన్ అండి. అది ఈ పళ్ళులో అయితే లీఫ్ డిజైన్ ఉందో సేమ్ అలాగే మీకు బ్లౌజ్లో వచ్చినాయి. ఓకే అండి, ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్ వచ్చినాయి. జస్ట్ మనకి సెవెన్ డబల్ నైన్, ఏడు వందల తొంభై తొమ్మిది, ఆల్ ఓవర్ రెండు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వస్తుందండి. ఇవన్నీ కూడా ఒక ప్రోగ్రామింగ్ ద్వారా మనం చేయించామండి. జస్ట్ శాంపిల్ తెప్పించాను ఎలా ఉంది ఏంటి అని. సో ఇవి అయిన తర్వాత మనకి సక్సెస్ అయినాక నెక్స్ట్ మళ్ళీ కూడా full to bale to bale తెప్పిస్తానండి. Excellent quality. కాకపోతే అప్పుడు ఆ ప్రైస్ అయితే రాదండి, ఎందుకంటే ఇప్పుడు వచ్చింది ఆఫర్ ప్రైస్ ఎలా అంటే క్వాలిటీ మనకి మీకు కూడా తెలియాలని ఉద్దేశంతో జస్ట్ సెవెన్ డబల్ నైన్ పెట్టాను. అప్పుడు ఒకసారి క్వాలిటీ రేట్ ప్రైస్ మారుతుందండి, పెరుగుతు ఇంకా పెరగచ్చు నాకు తెలిసి. కానీ ఏంటంటే జస్ట్ శాంపిలే కాబట్టి మీకు ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇది కూడా చూడండి, ఎక్సలెంట్ అండి. అసలు బార్డర్ చూడండి, పది షార్ట్ పళ్ళు వస్తుంది. అసలు ఈ ట్రీ కానీ అన్నీ కూడా ఒక ఫోటో ఫ్రేమ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. Just seven double nine free shipping అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఇలాగే వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, సూపర్ కలర్ కాంబినేషన్. ఆ బార్డర్ చూడండి, చాలా హైలైట్ అయింది, ఎక్సలెంట్ గా ఉంది. మీకు వస్తే ఇది ఇంకో డిజైన్, ఎలిఫెంట్ డిజైన్. మనకి పళ్ళు వస్తే ఈ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ సేమ్ కలంకారీ డిజైన్, ఈ ఈ పళ్ళులో వచ్చిన డిజైన్ మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఇది కూడా వస్తుంది. మంచి colour combination, gold and mustard colour అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇవన్నీ కూడా మీకు just seven double nine free shipping. మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ నెంబర్ ఉంటుంది, నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ అవైలబుల్గా ఉంటే మీకు ఫోన్పే నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ అడ్రస్ పెట్టండి. సీఓడి ఆప్షన్ అయితే లేదండి. క్వాలిటీ మటుకు మిస్ చేసుకోమాకండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఈ ప్రైస్కి మీకు రాదు. ఫస్ట్ టైం మనం ఈ ప్రైస్లో మనం హోల్సేల్ రేట్కి రిటైల్ చేస్తాం. శాంపిల్ అనమాట, అన్ని శాంపిల్ తెప్పించాను. సక్సెస్ క్వాలిటీ అండి, చాలా చాలా బాగుంది. ఓకే అండి.